Nagnath గారు, మీరు సింహరాశిపై చేసిన విశ్లేషణ తర్వాత సింహరాశి వారిపై ఉన్న నా పర్సెప్షన్ అనేది టోటల్గా చేంజ్ అయిపోయింది. Because నాకు ప్రీవియస్గా ఉన్న ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేశాను నేను. నా సబార్డినేట్ కానీ నా ఎండి కానీ వాళ్ళపైన నా ఒపీనియన్ ఎట్లా ఉండేది అని చెప్పేసి మీకు చెప్పాను. సో మీరు చేసిన విశ్లేషణ తర్వాత నాకు టోటల్గా పర్సెప్షన్ చేంజ్ అయిపోయింది. సో ఈ రాశి తర్వాత మనం నెక్స్ట్ రాశి చూసుకుంటే kanya rasi. సో kanya rasi నా పరంగా నేను చెప్పాల్సింది ఏంటంటే కొంచెం డిఫరెంట్ రాశి అని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నాను. Because ఎందుకంటే ఇప్పుడు కన్యా రాశిలో చూసుకుంటే వీళ్ళకి ఉన్న సిస్టమ్ అనేది నచ్చదు.
ఓకే,
సో వీళ్ళు కొత్త సిస్టమ్ని క్రియేట్ చేయాలా, ఉన్నదాన్ని యాక్సెప్ట్ చేయొద్దు.
అవును
సో నేను ఏదైనా సాల్వ్ చేయగలను అన్న మోడ్లో వీళ్ళు ఎప్పటికీ ఉంటారు. సో రాబోయే సూర్యగ్రహణం రోజు వీళ్ళ రాశి పరంగా ఎట్లా ఉండబోతుంది?
Vivek, <clears throat> you have made 3 points very clear. మూడు నిర్దిష్టమైనటువంటి పాయింట్స్ పట్టుకున్నారు.
అవును
ఏంటంటే, ఒకటి, వీళ్ళు ఒక వ్యవస్థని మారుస్తాం, I will change the system. రెండోది, ఉన్న వ్యవస్థ మీద యుద్ధం చేయడం. థర్డ్ ఆస్పెక్ట్ ఏంటంటే వాళ్ళకి ఎగ్జిస్టింగ్ వ్యవస్థ నచ్చదు.
అవును.
ఇది హానెస్ట్లీ వాళ్ళలో చాలా మటుకు 60 to 80% ఈ లక్షణాలు ఉంటాయి. అయితే మనము ముఖ్యంగా సూర్యగ్రహణం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి, సూర్యుడు మనకి ఏమి ఇస్తాడు? జీవాన్ని ఇస్తాడు, ఒక శరీరాన్ని ఇస్తాడు. ఒక భౌతిక శరీరాన్ని, జీవాన్ని ఇచ్చేటువంటి గ్రహము రవిగ్రహం.
సూర్యగ్రహణం.
జ్యోతిష శాస్త్రంలో రవి అంటేనే ఒక ఉన్నతమైనటువంటి గౌరవం.
అవును
అంటే సూర్యుడిలాగా వెదగలరా నువ్వు, సూర్యుడిలాగా ప్రకాశవంతంగా ఉండాలి అని ఎందుకు చెప్తారు? ఎగ్జాంపుల్ మనకి ఎందుకు చెప్తారంటే, కీర్తి ప్రతిష్టలు. కీర్తి ప్రతిష్టలు వచ్చిన వాడినే మనము ఉన్నత శిఖరాల్లో చూస్తాం, అవునా కదా?
అవును అవును.
వాడు బాగా డబ్బన్నా సంపాదించాలి, పేరు ప్రఖ్యాతలను సంపాదించాలి, ఏదైనా ఒక ఇన్నోవేటివ్ సైంటిఫిక్ క్రియేషన్ అన్నా చేసి ఉండాలి.
అవును.
So academically, sports or literature, ఈ 3 ప్లాట్ఫామ్స్లో మీరు ఏదైనా ఒక ఉన్నతమైన స్థానానికి వస్తే now the world will look at you like anything. ఈ ప్రైడ్ ఉంది చూడండి, ఈ ప్రైడ్ ఏంటి? సాధించాలి, ఏదన్నా దూసుకుపోవాలి, ఇరగదీసేయాలి అనే ఒక తాపత్రయం ఉంటుందండి.
అవును. ఓకే.
ఇది kanya rasi వాళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా, బాల్యం నుంచి కూడా they are excited people, they are excited to create something new. వాళ్ళలో డిఫాల్ట్ ఉన్న వ్యవస్థ నచ్చకపోవడం అన్నా కన్నా they always think that they have better intelligence. మీరు ఒక నోబెల్ ప్రైజ్ విన్నర్ కూడా తీసుకొచ్చి ఏదన్నా వాళ్ళ ముందు పెట్టారనుకోండి, వాళ్ళు దాన్ని ఆ టెక్నాలజీని చూసి దానికంటే బెటర్ టెక్నాలజీ ప్లాన్ చేయొచ్చు అనేటువంటి ఇమాజినేషన్. సో ఇక్కడ వాళ్ళకు ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏంటి? వాళ్ళ ఇమాజినేషన్. ఐన్స్టైన్ థియరీ ఏంటి? Imagination is more powerful than knowledge.
So imagination is more powerful than knowledge. ఏంటంటే ఫస్ట్ మనిషికి ఊహ వస్తుంది, ఆ తర్వాత దాన్ని మనం సైంటిఫిక్గా ప్రూవ్ చేయగలుగుతాం. First is imagination, next is a reality. So ఈ ఇమాజినేషన్ నుంచే మనకి సృష్టి అంతా డెవలప్ అయింది. లేకపోతే మనం ఇంకా రాతి యుగంలోనే ఉండేవాళ్ళు. వీళ్ళ స్ట్రెంగ్త్ ఏంటి? వీళ్ళ ఇమాజినేషన్. సో వీళ్ళ ఇమాజినేషనే వీళ్ళ స్ట్రెంగ్త్. కానీ వీళ్ళు చాలా ఇమాజినేటివ్ అయిపోవడం వల్ల ఉన్న ఎగ్జిస్టింగ్ సిస్టంలో వీళ్ళు సర్వైవ్ కాలేకపోవడం, లేదా ఎప్పటికప్పుడు వాళ్ళు ఆ సర్వైవల్ ప్రాసెస్లో వీళ్ళు ఎప్పుడు కాంప్రమైజ్ అవ్వడం, అడ్జస్ట్ అవ్వడము అన్నది వీళ్ళకి అస్సలు నచ్చదు. They love the most freedom life. స్వేచ్ఛని వీళ్ళు కోరుకున్నంత ఎవ్వరు కోరుకోరు. కాబట్టి వీళ్ళకి జీవితంలో స్వేచ్ఛ దొరకనప్పుడు వీళ్ళు ఏం చేస్తారు చెప్పండి? మీరు క్లోజ్గా చూశారు కదా kanyarasi వాళ్ళని. వీళ్ళ స్వేచ్ఛ హరించబడినా, వీళ్ళ స్వేచ్ఛను ఎవరన్నా నిర్బంధించినా, లేదా వీళ్ళని ఎవరన్నా అరెస్ట్ చేసినట్టు, అంటే ఒక ఎన్విరాన్మెంట్లో వీళ్ళని ఫిక్స్ చేసినా, వీళ్ళలో వచ్చేటువంటి ఫస్ట్ భావోద్వేగం ఏంటి?
యాక్సెప్ట్ చేయరు వాళ్ళు.
నో, ఫస్ట్ వైరాగ్యం వచ్చేస్తుంది. ఈ వ్యవస్థ వేస్ట్, నేను వేస్ట్, జీవితం వేస్ట్, అసలు మనిషి ఎందుకు పుట్టాడు, ఈ మనిషి అనేవాడు ఎందుకు ఉన్నాడు భూప్రపంచం మీద అంటే ఒక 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 ఎన్లైటెడ్ పర్సన్ ఇమాజినేషన్ ఏదైతే ఉంటుందో ఆ వ్యవస్థకి వెళ్ళిపోతారు, అంటే ఆ స్థాయికి వెళ్ళిపోతారు. సో వీళ్ళలో డిఫాల్ట్ ఉన్నది ఏంటి? డిస్కనెక్టివిటీ. అంటే ఏంటి? వైరాగ్యం. వయాగ్రా కాదు, వైరాగ్యం ఉంది వీళ్ళకి. వైరాగ్యం అంటే ఏంటి? దేని నుంచైనా తొందరగా మీరు ఒక డిస్కనెక్టెడ్ మోడ్కి వెళ్ళిపోవడం. సో వీళ్ళలో kanyarasi వాళ్ళకి వ్యయాధిపతి కూడా రవి అవుతాడు.
ఓకే.
బహుశా ఈ లక్షణం దానివల్ల వచ్చిందేమో. అంటే kanyarasi వాళ్ళకి వ్యయంలో రవి వ్యయస్థానాధిపతి అవుతాడు.
ఓకే.
సో వ్యయము అంటేనే it is always liberation, disconnectivity వీటికి వస్తుంది. మరి వీళ్ళ the importance of the body from the sun, planet sun, శరీరము మనకు రూపం అంతా ఇస్తాడు కాబట్టి వీళ్ళు ప్రపంచంలో ఎక్కడున్నా కానీ వీళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా ఒకటి ఏంటంటే అందరి దృష్టి, అంటే వీళ్ళకి కనిపించినటువంటి ఒక అటెన్షన్, అప్రిసియేషన్ చాలా ఇష్టపడతారు.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్, మీరు ట్రైన్లో వెళ్తున్నారు, మీరు kanyarasi వాళ్ళు, అక్కడ మీకు ఎవరు మిమ్మల్ని గుర్తుపట్టరు. ఈ somebody creates a space for a comfortable sitting posture, మీరు అక్కడ కూర్చోడానికి ఎవరన్నా జాగా ఇచ్చారు, కూర్చోండి అని చెప్పారనుకోండి, దానికి మీరు ఎంత మంత్రముగ్ధులు అయిపోతారంటే వాళ్ళకి తర్వాత ఎంతో విలువైన వర్క్ చేయడానికి కూడా వాళ్ళకి హెజిటేట్ కారు.
ఉప్పొంగిపోతారు. అవును.
అంటే ఒక వ్యక్తి చిన్న సహాయం సందర్భ సహితంగా చేసినా వీళ్ళు దాని మనసులో చాలా, ఎందుకంటే వీళ్ళకి బేసికల్గా ఊహించుకునే లక్షణం ఉంటుంది. సో అక్కడ ఫీల్ అయ్యేది వాళ్ళు, they gave me so much of importance. ఈ ఇంపార్టెన్స్ అన్నది, అటెన్షన్ అన్నది వీళ్ళ జీవితంలో చాలా ఉంటుంది. And at the same time వీళ్ళు ఇంకొకటి ఏంటంటే వ్యవస్థను మారుస్తాము అని చెప్తారు. అంటే వీళ్ళలో కనిపించినటువంటి ఒక రాడికల్ నేచర్ ఉంటుంది, రాడికల్ నక్సలైట్ లక్షణం ఉంటుంది. మీరు kanyarasi వాళ్ళ ఆడవాళ్ళని ఎవ్వరిని చూడండి, నేను అంటే మళ్ళీ అలా హట్ అవుతారో మాకు తెలియదు కానీ
ఇంకొకటి మీరు ఫన్నీ అనుకోవచ్చు లేదంటే కాంట్రవర్షియల్ అనుకోవచ్చు. లైక్ ఇప్పుడు ఈ రాశి వాళ్ళలో, కన్యా రాశి వాళ్ళలో చూసుకుంటే ఉన్నదాన్ని యాక్సెప్ట్ చేయరని చెప్పేసి మీరు చెప్పారు. సో ఈ రాశి వారు వివాహ జీవితంలో ఎట్లా ఉంటారు? వైఫ్ని యాక్సెప్ట్ చేస్తారా లాంగ్ డ్యూరేషన్లో?
చెప్తా, ఏదో పర్సనల్ క్వశ్చన్ లాగా ఉన్నట్టుంది, పర్సనలైజ్డ్ క్వశ్చన్ లాగా ఉంది.
లేదు, నార్మల్గా లేదు సార్, నార్మల్గా అడుగుతున్నాను, ఎట్లా ఉంటుంది వివాహ జీవితం?
So I continue and I answer your question.
Okay sure.
ఇప్పుడు <clears throat> kanyarasi వాళ్ళకి ఈ వైరాగ్య ధోరణి గురించి నేను చెప్తున్నాను కదా, ఎందుకు ఉంటుంది వైరాగ్య ధోరణి అన్నప్పుడు వాళ్ళు చాలా సున్నితమైన, అతి సున్నితం. అంటే నాకు తెలిసి 12 రాసుల్లో వీళ్ళంత సున్నితమైనటువంటి మనస్తత్వం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే మీనరాశి వాళ్ళు.
ఓకే
అంటే ఇంత సున్నితంగా ఉండేవాళ్ళు. అందుకే చూడండి, kanyarasi వాళ్ళు జనరల్గా ఎవరిని హర్ట్ చేయరు. వాళ్ళు ఎంత కోపం వచ్చినా కానీ వాళ్ళ వాళ్ళ పదాల మీద వాళ్ళ కంట్రోల్ ఉంటుంది. అన్లెస్ అని అంటే అదేదో ఒక పీక్ స్టేజ్కి వెళ్ళి డెస్ట్రాయ్ అయితే తప్ప వాళ్ళు అవుట్ బస్ట్ కారు వాళ్ళు.
okay
so అంత పేషెన్స్, ఎండ్యూరెన్స్ ఉంటుంది వాళ్ళకి. సో కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, గ్రహణ కాలం గురించి మనం మాట్లాడుతున్నాం, సూర్యగ్రహణం గురించి. కాబట్టి వాళ్ళకి శరీరం మీద వాళ్ళకి ఎంత మమకారం ఉంది, అందులో ముఖ్యంగా ఆడవాళ్ళ గురించి చెప్పా కదా, వాళ్ళ లక్షణం పురుష లక్షణం లాగా ఉంటుంది. వాళ్ళ నడక కానీ, వాళ్ళు మాట్లాడే విధానం కానీ, వాళ్ళు ఏదైనా చెప్పాలనుకుంటే కూడా స్ట్రైట్ లైన్లో చెప్తారు. మన సొసైటీలో అసర్టివ్ ఉమెన్ యాక్సెప్ట్ చేస్తారు?
no.
The women who will say on your face yes or no. So వాళ్ళు they are assertive women, but situationally they will modify.
Okay.
అవతల వాళ్ళు హర్ట్ అవుతారేమో, బాగోదేమో, ఇవన్నీ వీళ్ళు క్యారీ చేస్తారు. కానీ వీళ్ళల్లో వ్యవస్థలో వీళ్ళు అడ్జస్ట్ కాలేకపోవడానికి కారణం కూడా మనం డిస్కస్ చేయాలి.
అవును.
వీళ్ళు వ్యవస్థలో అడ్జస్ట్ కాలేకపోవడం కారణం ఏంటంటే, వీళ్ళకి ఆలోచన, ఊహ, మేధస్సు ఏదైతే ఉందో అది ఆచరణలోకి వచ్చేటప్పటికి they expect pro environment. అంటే అంతా నాకు అనుకూలంగా, వ్యవస్థ కూడా నాకు అనుకూలంగా నాకు సపోర్ట్ చేయాలి అనేటువంటి ప్రాథమిక దశలో వీళ్ళు 40 ఏళ్ళ వరకు ఉంటారు.
ఓకే.
30 to 40 years మధ్యలోనే వీళ్ళకి రియల్ ఎక్స్పీరియన్స్ స్టార్ట్ అయ్యి వాళ్ళకి అప్పటి వరకు ఉన్న పర్సెప్షన్ని మాడిఫై చేసుకుంటారు, ఎన్హాన్స్ చేసుకుంటారు. రెండోది, వీళ్ళ మిస్టేక్స్ నుంచి నేర్చుకోవడంలో వీళ్ళు దిట్ట.
Okay.
They will commit mistakes, but they will learn and excel from the situations by learning from mistakes. చూడండి ఎంత గొప్ప లక్షణం అది. మీకు ఈ లక్షణం కుంభరాశి వాళ్ళకు కూడా ఉంటుంది. అంటే రిఫ్లెక్షన్ అనమాట. ఏదో ఒకటి మెకానికల్గా యాంత్రికంగా చేయకుండా దేని నుంచి అయినా కూడా నేర్చుకునే లక్షణం ఉంటుంది. సో మళ్ళీ వీళ్ళకి సూర్యుడి యొక్క ప్రభావము, నేను, నా శరీరము, నా బుద్ధి, నా ఆలోచన దేన్నైనా మార్చగలను అనే ఒక అహంకారం కూడా ఉంటుంది కదా. ఈ అహంకారం అంటే గర్వంతో కూడింది కాదు, నేను ఇందాక కూడా చెప్పాను.
అవును.
There is identity of the body. శరీరం అనే నా యొక్క గుర్తింపు, నా మేధస్సు, నా ఇంటెలిజెన్స్, నేను ఎలా ఆలోచిస్తాను, ఏమి చేయగలను, ఈ ఊహని కూడా నేను స్ట్రాంగ్గా డిసైడ్ అయిపోతాను, దాన్ని కనెక్ట్ అయిపోతాను. చేయాల్సింది కూడా జరిగిపోతుంది, అయిపోతుంది అనేటువంటి భ్రమలో నేను ఉంటాను. So you are psychologically identified, you are physically identified. The The physical psychological identity itself is your ego.
Okay.
So ఈ ఈగోసెంట్రిక్ ఇష్యూస్ అన్నింటినీ కూడా వీళ్ళు ఎప్పుడు రిఫార్మ్ చేసుకుంటారు అనుకుంటే, when they feel something which is not happening, even after putting number of attempts, they are not getting the results in the way they want. So అప్పుడు వీళ్ళు రిఫ్లెక్ట్ అయ్యి మాడిఫై అయ్యే ఛాన్స్ ఉంటుంది.
Okay.
వీళ్ళకి ఆలోచన, జ్ఞాపక శక్తి, బుద్ధి, నిర్ణయాలు ఇవన్నీ కూడా బాల్యం నుంచే ఉంటాయి. సో వీళ్ళు తీవ్రంగా ఆలోచించి తీవ్రంగా ఊహాత్మకంగా ఉండడం వల్ల ఏమవుతుందంటే చాలా యంగ్ ఏజ్లోనే వీళ్ళకి తొందరగా లైఫ్తో డిస్సాటిస్ఫాక్షన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, మెమరీ తగ్గే ఛాన్స్ ఉంటుంది.
Okay. Okay.
And at the same time వీళ్ళ జీవితంలో ఏదైనా విషాద సంఘటనలు బాల్యంలో జరిగితే అది ఆఖరి రోజుల వరకు ఉంటుంది. ఇది గమనించాలి.
Okay.
ఇప్పుడు కన్యారాశిలో పుట్టినటువంటి పిల్లలు కావచ్చు, లేదా కన్యారాశిలో పుట్టిన జీవిత భాగస్వాములు కావచ్చు, ఎప్పుడైనా వాళ్ళలో డిఫరెన్సెస్ వచ్చినా, ఈగోసెంట్రిక్ ప్రాబ్లమ్స్ వచ్చినా, they must sit together and talk about their childhood. జీవితంలో వీళ్ళు ప్రేమకి కుటుంబానికి ఇచ్చిన ఇంపార్టెన్స్ దేనికి ఇవ్వరు.
Okay.
కానీ వీళ్ళ అలంకరణ, వీళ్ళ ఇంటీరియర్ చూసినా, వీళ్ళకు ఉన్నటువంటి లగ్జరీ లైఫ్ ఉన్నటువంటి ప్యాషన్ చూసినా వీళ్ళు డబ్బు మనిషి అనుకుంటారు. కానీ వీళ్ళు ఏ క్షణానైనా కోట్ల రూపాయలైనా ఇట్లా ఒక్క సెకండ్లో వదిలేసేటువంటి లక్షణము ఒక కన్యారాశి వాళ్ళకే ఉంటుంది. They can drop down anything. అంటే వాళ్ళ జీవితకాలం సంపాదించింది కూడా వాళ్ళ కుటుంబం కోసం లేదా వాళ్ళు ప్రేమించిన వ్యక్తి కోసం ఇస్తారు వాళ్ళు. అంటే they are tremendously honest and practical in terms of sacrificing, in terms of helping. So ఆ ప్రాసెస్లో వీళ్ళంత జెన్యున్గా కూడా ఉండరు. మీకు 12 రాసుల గురించి మీకు తెలుసు. 12 రాసుల్లో ఉన్న వాళ్ళు హెల్ప్ చేస్తామనో లేకపోతే రకరకాలుగా మనకు మాట ఇవ్వడం లేదా మనతో ఉండడం అంతా చేస్తారు. మీరు ఎండ్ ఆఫ్ the day మీరు అరిచేతి ఓపెన్ చేసుకుంటే వాళ్ళు చేసిన సహాయం ఎవరిదైనా మిగిలిందంటే అది కన్యారాశి వాళ్ళదే ఉంటుంది. అంటే మీకు ప్రాక్టికల్గా ఏం కోరుకుంటారు? You want something concrete in your hands. అది ఎవరైనా హెల్ప్ చేసింది మీకు కనపడాలి. సో వీళ్ళు కన్యారాశి వాళ్ళు చేసే హెల్ప్ అంతా కూడా అంత ప్రొడక్టివ్ ఉంటుంది. మరి అలాంటప్పుడు వీళ్ళు ఉన్నటువంటి మైనస్ పాయింట్ ఏంటి? ఎస్పెషల్లీ వీళ్ళు గ్రహణ కాలంలో గమనించాల్సింది ఏంటి అంటే, especially the 20th September, 21st September and 22nd September of the 2025 ఈ <clears throat> solar ఎక్లిప్స్లో వీళ్ళు గమనించాల్సింది ఏంటంటే, వీళ్ళకి ఫస్ట్ ఫోర్మోస్ట్ పాయింట్ అస్ట్రాలజీలో ఏం రాసి ఉంటుందంటే, వీళ్ళు ప్రపంచాన్ని శాసించగలరు, ప్రపంచాన్ని మార్చగలరు, ఒక వ్యవస్థనే మాడిఫై చేయగలరు. కానీ సొంత విషయంలో they are not good judges.
Okay.
So వీళ్ళ మ్యాక్సిమం డెసిషన్స్, వీళ్ళ డెసిషన్స్ అన్నీ కూడా తాత్కాలికమైనటువంటి ఈగోసెంట్రిక్ సాటిస్ఫాక్షన్ ఇష్యూస్ మీద ఉంటాయి.
Okay.
Especially life partner and business partner, life partner, business partner.
Business partner.
ఇది వాళ్ళ ఈగో సాటిస్ఫాక్షన్ నుంచి వస్తాయి. అవతల వాళ్ళు వీళ్ళకి నచ్చినట్టు అనుకో, అదే సర్వస్వం అనుకుంటారు, అదే ఎటర్నల్ ఫ్యాక్ట్ అనుకుంటారు. కానీ వీళ్ళకి ఊహాత్మకంగా ఉండడం వల్ల ఏమవుతుందంటే, అప్పటి వరకు నచ్చిన వ్యక్తులు వీళ్ళకి నచ్చకపోవచ్చు, లేదా ఇంకా బెటర్ క్వాలిటీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అందుకే చూడండి, వీళ్ళు ఎంత వయసు వచ్చినా వీళ్ళు మోడర్నైజ్ ఉంటారు.
Okay.
They are very modernize people.
ప్రతి జనరేషన్ కనెక్ట్ అవుతారు, కానీ సొంత విషయంలో నిర్ణయ శక్తి ఉండదు. సో ఒకవేళ వీళ్ళు ఏదన్నా ఒక నిర్ణయం కుటుంబంకి సంబంధించి కానీ లేకపోతే బిజినెస్కి సంబంధించి కానీ వీళ్ళు ఏమన్నా నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు, లేదా ఆల్రెడీ ఒక నిర్ణయం తీసుకొని సఫర్ అవుతున్నారు అనుకున్నప్పుడు they just introspect. మీ నిర్ణయం మీకు అప్పుడున్న సందర్భాన్ని బట్టి ప్రేరేపింపబడి వచ్చిందా, లేకపోతే మీరు డిస్టర్బ్డ్ ఎన్విరాన్మెంట్ నుంచి వచ్చిందా, ఆ లోతుని మీరు గమనించండి. అది ఎక్కడి నుంచి వచ్చింది? మీ పర్సనల్ లైఫ్ డిస్టర్బెన్స్ నుంచి వచ్చిందా, లేకపోతే లవ్ రిజెక్షన్ నుంచి వచ్చిందా, లేకపోతే పేరెంటింగ్ అప్బ్రింగింగ్లో మీకు ఏమన్నా అసంతృప్తి నుంచి వచ్చిందా? ఈ మూడు విషయాలు కనుక if they can introspect this during this 3 days especially, so they can enhance their decision. అంటే తీసుకునే నిర్ణయాన్ని ఇంకా రిఫార్మ్ చేసుకోవచ్చు. చెప్పా కదా, వీళ్ళు ఫెయిల్యూర్స్ నుంచి నేర్చుకునే లక్షణం బాగుంటుంది. So they can enhance their decision faculty and at the same time they can see what will happen tomorrow in case if they happens to take an impulsive decision without taking support from their environment or from any astrologer or from any advocate. అంటే అర్థమేంటి, వీళ్ళు ఎప్పుడు ఎవరో ఒకళ్ళ సలహా తీసుకుంటారు. ఎక్కువ జ్యోతిష్యుల్ని కలిసేటువంటి రాశి ఏదన్నా ఉందంటే అది kanyarasi. సో కాబట్టి ఈ 3 రోజులు if they can introspect in this manner and at the same time have to spend themselves, they have to spend time with themselves. The spending time with themselves reforms the decision faculty. So వాళ్ళతో వాళ్ళు టైం స్పెండ్ చేసుకోవడం అన్నది అనవసరమైనటువంటి ఆవేశపూరితమైన బుద్ధిని తగ్గించి అప్పుడు ఉన్నటువంటి సందర్భ సహితంగా రేషనల్గా ఏం జరుగుతుందో అన్న దాని మీద వీళ్ళ ఫోకస్ ఎక్కువ అవుతుంది. కాన్సిక్వెన్సెస్ కూడా వీళ్ళకి అనుగుణంగా మారేటువంటి అవకాశం kanyarasi వాళ్ళకి ఉంటుంది.
HIT TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.